తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో గత ఆరు మాసాలుగా ప్రభుత్వ పనితీరు, పరిపాలన, అంకిత భావం, పట్టుదల ఇవన్నిటి నేను ఒక సీనియర్ రాజకీయవేత్తగా, ఒక శాసనసభ్యుడిగా గ్రహిస్తూ వచ్చాను. రాష్ట్ర ప్రగతి కావాలన్నా, పేదల కష్టాలు తీరాలన్నా, రైతాంగం హాయిగా ఉండాలన్నా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలన్న సంకల్పంతో నేను నిన్నగాక మొన్న వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరాను. వారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ నేను, నా కొడుకు, ఇది బ్యాంక్ చైర్మన్ ఉన్న అతనికి అతను, మా మొత్తం సైన్యం అంతా, మా క్యాడర్ అంతా, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సైన్యం మొత్తం ఏ ఒక్కరు కూడా మిగలకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలి, రాష్ట్రం బాగుపడుతున్న సంకల్పంతో అందరం కూడా పార్టీలో తీసుకు చేరాం. అదేవిధంగా ఈరోజు జాతీయ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు ఖార్గే గారిని, అదేవిధంగా రాష్ట్ర జాతీయ నాయకులైనటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారిని కూడా.
ఇక్కడ పార్టీని మంచి నిర్మాణం చేసిన పరిస్థితి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. రెండోది, ఆయన ఈ ఆరు నెలల్లో పనితీరు ఏంటంటే, రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నేను మెజార్టీ చూపిస్తేనే నేను రవీందర్ రెడ్డిని, లేకపోతే నేను రవీందర్ రెడ్డిని కాదనని. సరే, ఆయన ఉద్యమం సమయంలో పనిచేసినటువంటి పనితీరు కానీ, లేకపోతే తర్వాత పనితీరు కానీ, మాకు అసలు ఎంత అయితే అసలు ఇలాంటి నాయకుడు ఉంటే మాకు ఏ పదవులు అవసరం లేదన్నంత పని పనిచేసింది. ఇవాళ వాళ్ళు మాట్లాడే భాష ఎట్లుందంటే, రవీందర్ రెడ్డిని ఇక్కడ పంపించేస్తామనేటువంటి భాష కూడా ఇవాళ వాళ్ళు వాట్సాప్లలో పెట్టడం, వాళ్ళు ఇష్టమైన ఆ స్క్రోలింగ్లో అయితే అసలు వాట్సాప్లలో పెట్టే పోస్టులు అయితే అసలు చూడలేకపోతున్నాం వాళ్ళ పరిస్థితి. ముప్పై నలభై ఏళ్ళ నుంచి వాళ్ళ నుంచి మేము సఫర్ అయ్యి కాంగ్రెస్ పార్టీ మాది అన్నట్టు పనిచేసినాం. మీ అందరూ కొంచెం ఇవాళ షబీర్ అలీ గారిని కలిసినాం, సుదర్శన్ రెడ్డి గారిని కలిసినాం, పొంగులేటి గారిని కలిసినాం, అదేవిధంగా మన తుమ్మల గారిని కలిసినాం, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారిని కలిసినాం. దామోదర్ రాజనరసింహ గారు, షబీర్ అలీ గారు, మన సుదర్శన్ రెడ్డి గారు ముగ్గురు కూడా మాకు మాట ఇచ్చింది ఏంటంటే, రవీందర్ రెడ్డి గారితో పాటు మీరు అన్ని మండలాల పార్టీ ప్రెసిడెంట్లు, ముఖ్యమైన నాయకులు కొంతమంది రండి, తీసుకెళ్ళి మీ బాధ కూడా ఏంటో ముఖ్యమంత్రి గారికి తెలియజేద్దాం, సముచితమైనటువంటి స్థానం ఆయనకి అక్కడే ఇన్ఛార్జ్గా ఉండేటువంటి ఏర్పాటు మేము చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. దాన్ని మీరు కొనసాగిస్తారని మిమ్మల్ని అదేవిధంగా కోరుతున్నాం.
మీరు ప్రతిపక్ష నాయకులు ఉన్న సమయంలో మా బాహుడకు వచ్చారు. ఇదే స్పీకర్ గారు మన పార్టీని అన్యాయంగా కలుపుకొని, అక్రమంగా కలుపుకొని విశ్వాసం కూడా చేశారు. మీరు వస్తే మిమ్మల్ని లోపలికి రానియకుండా ఆ టైం ఇవ్వలేదు సార్. సార్ వచ్చారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు మంత్రి గారు. సార్ వచ్చి చేస్తే కూడా రానియలేదు సార్. అటువంటి వ్యక్తిని ఈరోజు మన పార్టీలో కలుపుకున్నట్టు సిగ్గుచేటు అనిపిస్తుంది సార్ మాకైతే. వాస్తవంగా చాలా బాధాకరమైన విషయం సార్. మేము గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి స్ట్రగుల్ చేసుకుంటూ వస్తున్నాం సార్. కాకపోతే ప్రతిదీ కేసు, ప్రతిదీ కేసు, పోలీసు వాళ్ళు కొట్టించడము, స్ట్రగుల్ చేయడం. కలిసిన గంటలోనే సార్ పది పదిహేను ఊళ్ళలో కేసులు కొట్టి కాళ్ళు కొట్టి శాస్త్రం సార్. కార్యకర్తలు సార్, మూడు మూడు రోజులు కార్యకర్తలు పెట్టారు సార్ కాంగ్రెస్ కార్యకర్తలు.
నా కొడుకుని కొట్టిరు సార్.
కొడుకులు కొట్టించారు సార్.
నా.
వాళ్ళ కొడుకు
పది కేసులు అయినాయి సార్.
ఎస్ఐ గారు లైవ్కి వెళ్తే సార్, ఎస్ఐ గారిని వాళ్ళ మీద కేసు పెట్టద్దని ఫోర్స్ చేస్తున్నారు సార్. వీడియోలు తీశారు ఎస్ఐ గారు.
మేము రూలింగ్లకు వచ్చినామంటారు వాళ్ళు. మేము రూలింగ్ పార్టీలకు వచ్చినాము, మాదే నడుస్తుంది, కేసులు పెట్టద్దని చెప్పేసి ప్రెషర్ చేస్తారు పోలీసు వాళ్ళ మీద. వాళ్ళే కొడుతున్నారు సార్, మళ్ళీ వాళ్ళే ఇది చేస్తున్నారు మొత్తానికి.
పరిస్థితి మాకు మేము సంతోష పొలాలకు వాళ్ళ పొలాలకు.
సార్.
అరే అరే అరే.
నాకు లైనింగ్లో నేరుగా ఏం మాట్లాడుతున్నా అర్థం కాలేదు.
పరామర్శించింది.
రవీంద్ర.